Hello friends, Mana Health and Moreకు స్వాగతం. ఫ్రెండ్స్, పెదాలపైన నలుపు, మృత కణాలు అంటే డెడ్ సెల్స్ అనేవి పేరుకుపోతాయి. పెదాలు నల్లగా కనబడతాయి. అయితే పెదాలపైన పేరుకున్న నలుపుని ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలి. కొన్ని సింపుల్ చిట్కాలు పాటిస్తే పెదాల నలుపుని తేలిగ్గా తొలగించుకోవచ్చు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెదాలు natural గా ఎర్రగా అందంగా కనబడాలి అని అనుకుంటారు. పెదాలపై ఉన్న మృత కణాలను, నలుపును ఈ చిట్కాతో తొలగించుకొని పెదాలను ఎర్రగా అందంగా మార్చుకోండి. చిట్కాకు కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పంచదార. పంచదార natural గా స్కిన్పై ఉన్న నలుపుని, డెడ్ సెల్స్ని రిమూవ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే షుగర్తో స్క్రబ్ చేయడం వలన మృత కణాలు చాలా ఫాస్ట్గా రిమూవ్ అవుతాయి. మన సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆల్మండ్ ఆయిల్. మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. ఆల్మండ్ ఆయిల్ అయినా కోకోనట్ ఆయిల్ అయినా పెదాల నలుపుని తొలగించడానికి, పెదాలను మృదువుగా మార్చడానికి సహాయపడుతుంది. మన థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అలోవెరా జెల్. Aloe vera జెల్లో vitamin C, vitamin E పెదాల నలుపుని తొలగించడమే కాదు, పెదాలను natural గా ఎర్రగా మార్చుతుంది. మన లాస్ట్ ఇంగ్రీడియంట్ హనీ. తేనె పెదాల పగుళ్లను అలాగే డ్రైనెస్ని తొలగించి లిప్స్ని మృదువుగా షైనీగా మార్చుతుంది. ముందుగా చిట్కాను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక క్లీన్ బౌల్ని తీసుకోండి. అర టీ స్పూన్ వరకు షుగర్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆల్మండ్ ఆయిల్. ఒక 5-6 చుక్కలు తీసుకోవాలి. అలోవెరా జెల్ని ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకుందాం. మనకు లిప్స్కి క్వాంటిటీ తక్కువగా పడుతుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. తేనె కూడా కొద్దిగా తీసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని ఫింగర్స్తో తీసుకొని లిప్స్ పైన బాగా అప్లై చేయండి. ఒక 2-3 నిమిషాల పాటు సర్కులర్ మోషన్లో స్క్రబ్లా నిదానంగా మర్దనా చేయాలి. మరీ హార్డ్గా కూడా చేయకూడదు. పెదాల చర్మం చాలా సాఫ్ట్గా సున్నితంగా కలిగి ఉంటుంది. ఇలా బాగా మర్దనా చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసి ఆ తర్వాత వాటర్తో కడిగేయండి. ఈ ప్యాక్లోని పోషకాలన్నీ కూడా లిప్స్పై ఉన్న నలుపుని, డెడ్ సెల్స్ని రిమూవ్ చేయడానికి బాగా వర్క్ చేస్తాయి. పెదాలను natural గా ఎర్రగా అందంగా మార్చుతాయి. ఈ చిట్కాను అప్లై చేసి వాష్ చేసిన తర్వాత లిప్స్కి కాస్త పెట్రోలియం జెల్ని అప్లై చేసుకోండి. ఇలా మనం వారానికి 2 టైమ్స్ అప్లై చేస్తూ ఉంటే పెదాల నలుపు అనేది ఎప్పటికప్పుడు తొలగిపోతుంది. పెదాలు ఎప్పుడూ అందంగా ఎర్రగా కనబడతాయి. సో ఫ్రెండ్స్, పెదాల నలుపుని ఈ చిట్కాతో తేలిగ్గా తొలగించుకోండి. ఈ చిట్కా బాగా పనిచేస్తుంది మీ పెదాల నలుపుని తొలగించడానికి. ఈ beauty remedy మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ ఎఫెక్టివ్ రెమెడీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఇలాంటి యూస్ఫుల్ రెమెడీస్ని మిస్ కాకుండా తెలుసుకోవడానికి. Thank you for watching.